తెలంగాణలో 2 సంవత్సరాల తర్వాత రెండు సభల్లో ముఖ్య పాత్ర వహించి, 2 సభలు నిర్వహించి విజయవంతం చేసుకొని, మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయిన 2 సంవత్సరాల తర్వాత ఈరోజు మళ్ళీ బీఆర్ఎస్ వ్యవస్థాపకులు, రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు బయలుదేరిన నేను ఇంకా యుద్ధం ప్రకటిస్తున్నా అని చెప్పేసి నిన్న బంజారాహిల్స్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ భవనాన్ని చేరుకొని మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగింది. అయితే దాని మీద తెలంగాణలో ఉన్నటువంటి వివిధ మేధావి వర్గం కావచ్చు, లేకపోతే ఇతర పార్టీలు కావచ్చు, లేకపోతే వివిధ కుల సంఘాలు కావచ్చు, ఒక్కొక్కరి అభిప్రాయాలు భిన్నాభిప్రాయాలుగా ఉండడం జరిగింది. ఏదేమైనా కేసీఆర్ ఇక బయలుదేరినా అని చెప్పి మాత్రం ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్తోని ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీజేపీకి కానీ కొద్దిగా భయం పుట్టినట్టుగానే మనకు అనిపిస్తుంది. ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తి తను ఎన్ని ఓడిపోయినా, ఎంత నష్టపోయినా మళ్ళీ తన మాటల మాంత్రికంతో తెలంగాణ సమాజాన్ని మళ్ళీ 3.5-4 కోట్ల మందిని ఏకం చేసే కేపబిలిటీ తన మాటలతోనే మాంత్రికత చేసి ఒక దగ్గర కూర్చోబెట్టేటువంటి మాంత్రిక శక్తి తన మాటలకు ఉన్నది. కాబట్టి కేసీఆర్ ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నాడు ఎందుకని అనుకుంటే, మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్ల తర్వాత, స్థానిక ఎలక్షన్ల తర్వాత దాదాపుగా 3000 పైచిలుకు సర్పంచులు గెలవడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ నుంచి. సో ఆ ఒక ఎనర్జీ తోటి, అదేవిధంగా మళ్ళీ రాబోయే స్థానిక ఎలక్షన్లో తొందరలో రాబోతున్నాయి కాబట్టి, మరో 2.5 సంవత్సరాల్లో మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్ రాబోతున్నాయి కాబట్టి ఈ 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు మళ్ళీ పార్టీని బలోపేతం చేయాలి, కార్యకర్తలకి మళ్ళీ జోష్ నింపాలనే ఒక ఆలోచనతోటి ఇప్పుడు గెలిచినటువంటి సర్పంచ్ ఎనర్జీతోటి, బలంతో మళ్ళీ బయలుదేరడం జరిగిందనేది ఒక సూచన మాత్రం, ఒక సంకేతం మాత్రం తెలంగాణలో మనకు కనిపిస్తుంది. మరి కేసీఆర్ 2 సంవత్సరాల నుంచి బయటికి రాకుండా మళ్ళీ ఇప్పుడే ఎందుకు బయటకు వచ్చిన అనేది మనం పూర్తిగా మీకు విశ్లేషించడం జరుగుతుంది. మనం ఒకసారి వార్త ఇక్కడ వచ్చినటువంటి ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మనం వార్త చదువుదాం ఫస్ట్. వస్తున్న తోలు తీస్తా, 2 ఏళ్లు మౌనంగా ఉన్న తప్పదు కాబట్టే బయటకు వచ్చా, ప్రభుత్వానికి రియల్ ఎస్టేట్ దందా తప్ప ఏమీ పట్టడం లేదు, రాష్ట్రానికి వచ్చే నీళ్లను కూడా కాపాడలేని దద్దమ్మ ప్రభుత్వం, చంద్రబాబు కుట్రతోనే పాలమూరు ప్రాజెక్టు డిపిఆర్ వెనక్కి, దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు మౌనంగా వహిస్తుంది, బీజేపీ మొదటి నుంచి తెలంగాణకు శత్రువుగానే వ్యవహరిస్తుంది, కాంగ్రెస్ టీడీపీ పాలమూరుకు ద్రోహం చేశాయి. సర్వభ్రష్ట కాంగ్రెస్ సర్కారుపై పోరాటం చేస్తాం. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, నేరాలు పెరిగిపోయాయి, అలవి కాని హామీలు ఇచ్చి ప్రజలను రెచ్చగొట్టి మోసం చేశారు. ఫార్మసిటీ భూముల్ని అమ్మేందుకు ప్రయత్నిస్తున్నారు. కేసీఆర్ చనిపోవాలని తిడుతున్నారు, వాటికి ఆ నోరు పాడుగాను అని కేసీఆర్ అనడం జరిగింది. ఎంఓయూలకు చంద్రబాబు ఆద్యుడు, ఇక్కడ అదే విధానం. వైజాగ్లో స్టార్ హోటళ్ల వంట మనుషులతోటి ఎంఓయూలు, బీఆర్ఎస్ అధినేత ఆగ్రహం. ఈ మనం ఇప్పుడు చదివినటువంటి ముఖ్య అంశాలు మొత్తం నిన్న ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ భవన్లో మీడియా సమావేశంలో మెయిన్ టాపిక్గా తీసుకొని కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ. అయితే కేసీఆర్ ఏమన్నాడంటే, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం రియల్ ఎస్టేట్ దందానే నడిపిస్తుంది. ఈ ఫోర్త్ సిటీ కావచ్చు, లేకపోతే ఆ ఫార్మా కంపెనీకి ఫార్మా సిటీకి సంబంధించినటువంటి భూములు అమ్మడం కానీ, లేకపోతే హెచ్సియు భూములు అమ్మడం వంటివి ఇవన్నీ ఒక రియల్ ఎస్టేట్ దందా కిందకి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుపోతుంది అన్నట్టుగా బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ మాట్లాడడం జరిగింది. సో అదేవిధంగా మెయిన్ టాపిక్ కేసీఆర్ ఎప్పుడు ప్రజల్లోకి వచ్చినా, ఎప్పుడు ఏ సభ పెట్టినా, ఎప్పుడు ఏ విధంగా మాట్లాడినా, రేపు అసెంబ్లీ ఎలక్షన్ ప్రచారంలో కూడా అవసరమైతే రేపు రాబోయే జెడ్పీటీ సెలక్షన్లో కూడా కేసీఆర్ నినాదం ఎప్పుడు ఒకటే ఉంటుంది, నీళ్లు నిధులు. నియామకాలంటే వదిలేయడం జరిగింది. ఇంకా ఎందుకంటే నియామకాలు ఇస్తా అని చెప్పి ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పి ఇయ్యలేదు కాబట్టి మళ్ళీ ఇప్పుడు నేను నియామకాలు అంటే ఉద్యోగాలు అంటే మళ్ళీ నన్ను ఎక్కడ చీకొడతారో జనాలు, తెలంగాణ ప్రజలన్నీ. ఇప్పుడు ఆ నియామకాలు అనే పదాన్ని వదిలేసి నీళ్లు అనే ఒకే ఒక పదాన్ని పట్టుకొని నేను సమావేశాన్ని ఆ మీడియా ప్రెస్ మీట్ మొత్తం నడపడం జరిగింది. మరి నీళ్లు తెలంగాణ మనకు సపరేట్ తెలంగాణ లేదు కాబట్టి మన తెలంగాణలో ఉన్న సమస్త ప్రజలు అన్నీ మోసపోతున్నారు, నష్టపోతున్నారు అని చెప్పేసి నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పి అప్పట్లో తెలంగాణ ఏర్పరిచిన తర్వాత మళ్ళీ మళ్ళీ నీళ్ళకే ఇబ్బంది కలుగుతుంది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణకు రావాల్సిన వచ్చేటువంటి నీళ్ళని మళ్ళీ ఆంధ్రాకి పంపడం జరుగుతుందని చెప్పేసి కేసీఆర్ నిన్న మాట్లాడడం జరిగింది. అయితే కేసీఆర్ ఎప్పుడు చూసినా నీళ్లు నీళ్ళు అంటాడు అని మాట్లాడమే కానీ తెలంగాణలో భారీ ఎత్తున బీసీల 40% రిజర్వేషన్ జరుగుతున్న ఈ క్రమంలో ఎందుకు కేసీఆర్ 40% రిజర్వేషన్ గురించి మాట్లాడలేకపోతున్నాడు? అంటే కేసీఆర్కి బీసీలకి 42% సామాజిక న్యాయం అవసరం లేదా? తెలంగాణలో కేసీఆర్కి సామాజిక న్యాయం అవసరం లేదా? ఒకవేళ అవసరమే అనుకుంటే ఎందుకు ఆ పార్టీ బీసీ అధ్యక్షుని పెట్టలేకపోతుంది?
ఒకవేళ బీసీ అధ్యక్షుని పెట్టలేకపోయినా, సాంకేతిక లోపం ద్వారా పెట్టలేకపోయినా, లేకపోతే నాయకత్వ లోపంలో పెట్టలేకపోయినా, మరి తెలంగాణలో ఇంత పెద్ద సామాజిక న్యాయం కోసము బీసీలు 42% కోసం రిజర్వేషన్ కోసం పోరాడుతుంటే, యుద్ధం చేస్తుంటే ఎందుకు కేసీఆర్ నిన్న ఆ ప్రెస్ మీట్లో మీడియాలో 42% అనేది ఎందుకు మాట్లాడలేకపోయాడు? అంటే కేసీఆర్ అక్కడ మళ్ళీ నీళ్లు అని మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద దోషిని చేస్తూ మళ్ళీ నీళ్లు అంటూ, మళ్ళీ దాని తర్వాత నిధులు అంటూ, రియల్ ఎస్టేట్ దందా అంటూ, లేదా మళ్ళీ ఒక కారణాలు చెప్పుకుంటూ ఈ రెడ్డి వెలమని తిట్టుకుంటూ మళ్ళీ బీసీ 40% రిజర్వేషన్ని పక్కదోవ పట్టించే ప్రయత్నం కోసమే కేసీఆర్ బయలుదేరిండా అని కూడా అనుకోవచ్చా మనం? అంటే తెలంగాణలో కోల్పోయినటువంటి వెలమల రాజ్యాన్ని మళ్ళీ సృష్టించడానికి, మళ్ళీ తన గుప్పిట్లో ఈ ఆధీనంలో పెట్టుకోవడానికి ఆల్రెడీ ఒక వెలమ కుటుంబం నుంచి మరొక దొరసాని బయలుదేరింది. మరి మళ్ళీ వెలమ దొరసాని కాకుండా వెలమల రాజ్యాన్ని తన కొడుకైనటువంటి కేటీఆర్ చేతిలో పెట్టడానికి కేసీఆర్ మళ్ళీ బయలుదేరినా అని చెప్పి సంకేతాన్ని ఇస్తున్నాడా? మరి ఈ సంకేతాన్ని బీఆర్ఎస్లో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ కార్యకర్తలు లేదా ముఖ్యంగా బీసీ కార్యకర్తలు దీన్ని ఏ విధంగా వాళ్ళు రిసీవ్ చేసుకుంటున్నారు అంటే 100% కేసీఆర్ మీద ఉన్న అభిమానంతో, కేసీఆర్ తెలంగాణ కోసం చేసినటువంటి పోరాటంతో వాళ్ళకి బీసీ రిజర్వేషన్ అనే ఒక సోయి కూడా లేదు అని మనమైతే ఖరాఖండిగా మన వేదిక నుంచి అయితే చెప్పగలుగుతాం 100%. ఎందుకంటే ఈ కేసీఆర్ మాయలో మాటల మాంత్రికంలో పడ్డ ఏ బీసీ అయినా, ఏ ఎస్సీ అయినా, లేదా ఏ ఎస్టీ కార్యకర్తలైనా తన స్వధర్మాన్ని మర్చిపోయి కేసీఆర్ భజన చేయడమే మెయిన్ ఒక పనిగా పెట్టుకోవడం జరుగుతుంది. అంటే కేసీఆర్ మాటలు అంత మాంత్రిక శక్తి ఉంటుంది. మరి నిన్న జరిగినటువంటి ఏదైతే ప్రెస్ మీడియా ఉందో అందులో మనోళ్ళు ఇంకా మన కేసీఆర్ ఇంకా చాలా చాలా విషయాలు మాట్లాడిండు, దాన్ని మనం క్లుప్తంగా మాట్లాడదాం. సో మెయిన్ వచ్చేసి ఇప్పటి వరకు ఒక లెక్క, రేపటి నుంచి మరొక లెక్క, నేనే వస్తున్న తోలు తీస్తా, ప్రజలతో కలిసి కాంగ్రెస్ భరతం పడతా అని బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంతసేపు రియల్ ఎస్టేట్ దందా తప్ప ప్రజా సంక్షేమం పట్టడం లేదన్నారు. అన్ని రంగాల్లోనూ కుదేలు చేస్తున్న సర్వపక్ష కాంగ్రెస్ సర్కారుపై పోరాటం చేస్తామని ప్రకటించారు. వారికి ఇన్ని రోజులు అవకాశం ఇచ్చామని, ప్రజలకు ఏదో మంచి చేస్తారని ఇంతకాలం మౌనంగా ఉన్నాను తప్పదు కాబట్టి ఇప్పుడు నేను బయలుదేరినా అని తెలంగాణ భవన్లో నిన్న బీఆర్ఎస్ నేతల మధ్యన ఒక మీడియా సమావేశం పెట్టి ఎంతసేపు కాంగ్రెస్ ప్రభుత్వం తిడుతూ నీళ్లు వచ్చే నీళ్ళు అన్నట్టు 40 టీఎంసీల నీళ్లు ఏదైతే మళ్ళీ వెనక పంపిస్తున్నా అని చెప్పి దాని మీదనే మాట్లాడడం జరిగింది తప్ప తెలంగాణలో జరుగుతున్నటువంటి బీసీ సమాజాన్ని, బీసీ రిజర్వేషన్ కోసం జరుగుతున్న పోరాటాన్ని మాత్రం కేసీఆర్ అనువంతా కూడా మాట్లాడలేదా ప్రెస్ మీట్లో. అంటే బీసీలకి 42% రావడానికి కేసీఆర్ వ్యతిరేకమా లేక అనుకూలమా? ఒకవేళ అనుకూలమైతే నిన్న ఎందుకు కేసీఆర్ ఆ ప్రెస్ మీడియాలో మాట్లాడాలని చాలా మేధావి వర్గాలు మాట్లాడుతూనే ఉన్నాయి, అనుకుంటూనే ఉన్నాయి. అంటే ఇప్పుడు కేసీఆర్ ఎటువైపు?
40% వైపు, 42% రిజర్వేషన్ల కోసం వైపా, మళ్ళీ 3.5 కోట్ల బీసీ ఎస్టీ ప్రజల్ని మూటగట్టి మళ్ళీ నీళ్ల కోసం పోరాటం చేసే వైపా? అంటే మళ్ళీ కేసీఆర్ నేను నీళ్ళ వైపే పోతా అనే సంకేతం మాత్రం నిన్న జరిగిన ప్రెస్ మీడియాలో మనకు క్లుప్తంగా కనిపిస్తూనే ఉంది. ఏ విధంగా కనిపిస్తుందంటే నిన్న జరిగినటువంటి దాంట్లో పక్కనటువంటి బీసీ మధుసూదనాచారి కావచ్చు, లేకపోతే శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, లేకపోతే ఇంకా పక్కన ఉన్నటువంటి బీసీ మాజీ మంత్రులు కానీ ఎవరు కూడా బీసీ రిజర్వేషన్ కోసం కూడా మాట్లాడింది లేదు. మొన్న మొన్న ధర్నాలో కూడా ఆ నాయకులు కనిపించిన క్రమంలో కూడా మరి ఆ కేసీఆర్ అధినాయకత్వం జరిగిన ప్రెస్ మీడియాలో వాళ్ళు కూడా రిజర్వేషన్ కోసం మాట్లాడిన దాఖలాలు ఆ మీడియాలో లేదు. కాబట్టి మొత్తం ఆ మీడియాని కేసీఆరే మాట్లాడి కేవలం బీసీ రిజర్వేషన్ కోసం జరుగుతున్న పోరాటాన్ని పక్కదోవ పట్టేయడానికి నీళ్లు అనే ఒక కార్యక్రమాన్ని ఎంచుకొని మళ్ళీ ఈ కార్యకర్తల్ని, బీసీ సమాజాన్ని అటువైపు తీసుకుపోయే పెద్ద ప్రణాళిక జరుగుతున్నది. కాబట్టి బీసీ సమాజం ఇప్పుడు కూడా మేల్కొనకపోతే ఇంకా భవిష్యత్తులో బీసీలకి తెలంగాణలో రిజర్వేషన్ రావు అనేది మాత్రం ఇక్కడ క్లుప్తంగా జరగబోతుంది. ఎందుకంటే బీసీల రిజర్వేషన్ని దాదాపుగా కాంగ్రెస్ ప్రభుత్వమే పక్కదోవ పట్టించింది, పక్కదోవ పట్టేయడం జరిగింది. అతను ఒక్కని వల్ల అవ్వట్లేదని చెప్పి కేసీఆర్ని మళ్ళీ ఇదే రేవంత్ రెడ్డి బయటకు తీసుకొచ్చాడనే అనుమానాలు కూడా రేకెత్తిస్తూనే ఉన్నాయి. తెలంగాణలో వివిధ మేధావర్గాలు మాట్లాడుతూనే ఉన్నాయి. కాబట్టి మరి ముందు నేను వస్తున్నా, బయలుదేరుతున్నా, ఇంకా బయలుదేరినా ఇక యుద్ధమే అన్నాడు కేసీఆర్. నిన్న బయలుదేరినా అన్నాడు, మళ్ళీ ఈ రోజు పోయి మళ్ళీ అదే ఫామ్ హౌస్లో పన్నాడు. మరి నెక్స్ట్ కార్యాచరణ ఏంటి అసలు వాళ్ళది? అంటే వస్తున్నా అని చెప్పి ప్రభుత్వానికి కావచ్చు, లేకపోతే ఇతర చిన్న చిన్న ఇంకా వేరే సంఘాలకు కావచ్చు, లేకపోతే కార్యకర్తలకు జోష్ నింపి ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి భయం పుట్టించి మళ్ళీ అదే ఫామ్ హౌస్లో పడుకొని మళ్ళీ 2 సంవత్సరాలకు వచ్చి మళ్ళీ నేను వస్తున్నా మీ తోలు తీస్తా అనే కార్యక్రమంలోనే కేసీఆర్ ఉన్నాడా? లేకపోతే ప్రత్యక్షంగా వచ్చి పోరాటం చేసే దిశలో పోరాటం చేసే ఆలోచనలో కేసీఆర్ ఉన్నాడా అంటే లేనట్టుగానే కనిపిస్తుంది. ఎందుకంటే గత 2 సంవత్సరాలు 2 సభలు పెట్టడం జరిగింది. 2 సభలకు వచ్చి వెళ్ళిపోయి మళ్ళీ అదే ఫామ్ హౌస్లో పడుకోవడం జరిగింది. పెద్ద కేసీఆర్ వచ్చిన పెద్ద ఉపయోగమే లేదు తెలంగాణలో. ఎందుకంటే 10 ఏళ్ల పాలన కూడా ఫామ్ హౌస్ నుంచి పరిపాలించిండు, ఓడిపోయిన 2 సంవత్సరాలు కూడా ఫామ్ హౌస్లోనే పడుకున్నాడు. మళ్ళీ నిన్న వచ్చి బయలుదేరినా అని చెప్పేసి మళ్ళీ అలా పోయి మళ్ళీ అదే నైట్ నిన్న రాత్రి పోయి మళ్ళీ అదే ఫామ్ హౌస్లో పడుకొని మళ్ళీ అదే యథావిధిగా తన కార్యక్రమాలు చేసుకుంటూనే ఉన్నాడు. కానీ తెలంగాణలో తను వచ్చిన అని ఒక సంకేతం ఇచ్చి వెళ్ళిపోయి మళ్ళీ అదే విధంగా ఉండడం ద్వారా అసలు దీని వెనక అంతర్యం ఏంటి అంటే బీసీ సమాజం కేసీఆర్ వైపు చూడాలనుకుంటుందా? అంటే రిజర్వేషన్ కోసం కొట్లాడే ఈ బీసీ సమాజం ఏదైతే ఉందో మళ్ళీ కేసీఆర్ వచ్చిండు, కేసీఆర్ మా రిజర్వేషన్ దిక్కు అని అంటే భ్రమపడి కొట్లాడతాడేమో అని ఆశతోటి కేసీఆర్ వైపు పోయే ఆలోచనలు పడాలి అని కేసీఆర్ ఈ యొక్క కుట్ర ఏమైనా చేస్తున్నాడా? అంటే బీసీ సమాజంలో దాదాపుగా తెలంగాణలో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ సమాజానికి దాదాపుగా స్వధర్మం అంటే ఏందో తెలిసిపోయింది. మేము ఎందుకు పోటీ చేయకూడదని చెప్పేసి మన స్థానిక ఎలక్షన్లోనే హోరాహోరీగా పోటీ చేసి ప్రతి జనరల్ స్థానంలో దాదాపుగా బీసీ ఎస్సీ ఎస్టీ కలిసి దాదాపుగా 80 పైన శాతానికి పోటీ చేసి గెలవడం జరిగింది. పోటీ చేయడం అంతా 80% పైగా జరిగింది ఆల్ జనరల్ స్థానాల్లో. అంటే మ్యాక్సిమం దాదాపుగా స్వధర్మం కోసము వాళ్ళ యొక్క రాజ్యం కోసము అతి దగ్గరలో ఉన్నట్టుగానే మన చూస్తున్నటువంటి స్థానిక ఎలక్షన్లలోనే మనకు కనిపిస్తుంది. సరే, గెలిచిందా ఓడిందా అనేది పక్కన పెట్టినా కూడా పోటీ చేయడానికి ఇంత ముందుకు నామినేషన్ పత్రాలు ఒక రెడ్డి లేకపోతే అగ్రకులాల ముందు రాయడానికి భయపడినటువంటి ఈ బీసీ ఎస్టీ సమాజం ఈనాడు తెలంగాణలో నడి బజార్లో నామినేషన్ పత్రాలు రాసి నామినేషన్ వేసి గెలుపు దిశలుగా పయనించే రోజులు వచ్చినాయంటే అతి త్వరలో తెలంగాణలో బీసీ సమాజం బీసీ రాజ్యం కోసం రోజులు దగ్గరలోనే ఉన్నాయని కూడా కనిపిస్తుంది. మరి దీన్నే పక్కదో పట్టేయడానికి కేసీఆర్ నేను బయలుదేరిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భరతం పడతా అని చెప్పడం జరుగుతుందా అనేది మరి నిన్ననే ప్రెస్ మీట్ పెట్టి ప్రకటించింది కాబట్టి మరి తను వస్తాడా లేకపోతే మళ్ళీ అదే ఫామ్ హౌస్లో పంతడా అనేది మనం కూడా కొద్దిగా టైం ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాదాపుగా 12 సంవత్సరాలు టైం ఇచ్చిన 12 సంవత్సరాలు అంటే 10 ఏళ్ళు పరిపాలన కూడా ఫామ్ హౌస్ నుంచే జరిపిండు. ఓడిపోయిన తర్వాత 2 సంవత్సరాలు కూడా ఫామ్ హౌస్లోనే పడుకున్నాడు. మళ్ళీ నిన్న వచ్చి మళ్ళీ అదే ఫామ్ హౌస్కి వెళ్ళిపోవడం జరిగింది. మరి వస్తాడా రాడా లేకపోతే ఫామ్ హౌస్లోనే సస్తాడా అంటే మరి ఒక వారం రోజులు కూడా వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరి తన కార్యక్రమాలు ఏంటి, తన ఇదంతా ఒక ప్రణాళిక ఉంటుంది కాబట్టి దాన్ని రూపొందించుకుని బయటకు వస్తారని మనం కూడా ఒక వారం రోజులు టైం ఇవ్వాల్సి ఉంది. కాబట్టి వారం రోజులలో కూడా రాకపోతే మళ్ళీ అదే కేసీఆర్ మీద మనమే ఒక వీడియో చేసి మళ్ళీ మనం మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కేసీఆర్ తెలంగాణ సమాజాన్ని పక్కదో పట్టించే ప్రయత్నంలోనే ఉన్నాడు. వెలమల రాజ్యం కూలిపోయినా పర్లేదు కానీ తెలంగాణలో బీసీ ఎస్సీ రాజ్యానికి రాకూడదని వీళ్ళ మూడు కులాలని, ఈ మూడు అణగారిన వర్గాల్ని పక్కదో పట్టించి మళ్ళీ అగ్రకుల ఏదైతే రాజ్యం ఉందో దాన్ని స్థాపించుకోవాలన్న ఒక ఆలోచనలో కేసీఆర్ ఉన్నాడని మనకు అనిపిస్తుంది. కాబట్టి మరి ఒక వారం రోజులు వెయిట్ చేసి కేసీఆర్ వస్తాడా రాడా, ఒకవేళ వచ్చినా పెద్ద ఉపయోగమే లేదు అనే దాని మీద కూడా మనం ఒక వీడియో చేద్దాం. ఎందుకు ఏంటి అనేది కూడా మనం ఆ వీడియో క్లుప్తంగా మాట్లాడదాం. సో ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి అని కోరుకుంటూ.